అంతలో ఆమెకు మెలకువ వచ్చింది. కలలోని దేవత కోసం వెతికింది. కానీ ఆమె ఎక్కడా కనిపించలేదు. విశాలాక్షి, సరే, నాకు ఇటువంటి కలలు తరచుగా వస్తూనే ఉన్నాయి. శుభమో అశుభమో కాలమే తేలుస్తుంది. ప్రస్తుతానికి ఆత్మహత్య ప్రయత్నం విరమించుకుంటున్నాను అనుకుని మళ్ళీ గుర్రం ఎక్కి కనపడిన తోవలో ప్రయాణం చేయసాగింది. ఆ తోవ ఎక్కడికి పోతుందో ఆమెకు తెలియదు. ఎండ తీవ్రంగా ఉంది. శరీరం చెమటలు పట్టేస్తుంది. దాహంతో నోరెండిపోతుంది. ఎక్కడ నీరు దొరుకుతుందా అని ఆత్రంగా వెతుకుతుంది విశాలాక్షి. అప్పుడు అమృతం లాంటి నీటితో నిండిన ఒక సరస్సు కనిపించింది. దాని ఒడ్డున చల్లని నీడనిచ్చే చెట్లు, ఆ చెట్ల మీద మధురంగా గానం చేస్తున్న కోయిలలు, చిలకలు. ఆమె గుర్రం దిగి నీటిలో అడుగుపెట్టి కడుపు నిండా మంచినీరు తాగి గుర్రమునకు కూడా నీరు తాగించి ఒడ్డునున్న మర్రి చెట్టు కింద చేరుకుంది. ఆ నీడ చల్లదనానికి ఆమెకు గాఢంగా నిద్ర పట్టేసింది. ఎంతసేపు అలా పడుకుందో ఆమెకే తెలియదు. కళ్ళు తెరిచేసరికి ఆమె ఒక ఉద్యానవనంలో ఉంది. ఆమె ఆశ్చర్యానికి హద్దులు లేవు. మర్రి చెట్టు కింద పడుకున్న తను ఈ తోటలోకి ఎలా వచ్చింది? ఎవరైనా తీసుకొచ్చారా? తను విశాలాక్షేనా? ఇది కలా? నిజమా? కల నిద్రలో కదా వచ్చేది. తను కళ్ళు తెరుచుకునే ఉందే. ఇది పగలా రాత్రా? సూర్యుడు కనబడడు, చంద్రుడు కనబడ్డు, కానీ వెలుగు మాత్రం చక్కగా ఉంది. సరే, ఏదైతే అవని, ఈ పూల తోటలో విహరిస్తారనుకుంటూ తిరగసాగింది. మనోహరములైన పూల మొక్కల పూపొదలు, పండ్ల చెట్లు, ఎంతో అందంగా ఆహ్లాదకరంగా ఉంది ఆ పూలవనం. ఇంతకీ తను నిజంగానే ఆ తోటలోకి వెళ్ళిందా? ఎలా అయితే ఎవరైనా తీసుకువెళ్ళి అక్కడ తను పడుకున్నప్పుడు ఉంచేశారా? ఏం జరుగుంటుందో తెలుసుకోవాలంటే నెక్స్ట్ వీడియోలో చూద్దాం. Until then, bye bye.